శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. సీతను గురించి వినడంతో వానరులు అమితానందభరితులైనారు. అందువల్ల తమ పాయోపవేశ దీక్షను పక్కన పెట్టి సంపాతిని తీసుకువెళ్ళి సముద్రం అంతా దించి వేగమే వచ్చారు. అంతటి జాంబవంతుడు సీతను రావణుడు అపహరించిన విషయం నీకెలా తెలిసింది అని అతన్ని ప్రశ్నించాడు. నా రెక్కలు దగ్ధమై నేను వింధ్యగిరులపై పడిన మీదట నా పుత్రుడైన సుపార్శ్వుడు నా సంరక్షణ భారం వహిస్తూ నాకు ఆహారం తెచ్చిపెట్టసాగాడు. ఒక రోజున నేను అమితమైన క్షుద్బాధతో ఉన్నాను. సుపార్శ్వుడు ఆహారం లేకుండానే ఇంటికి తిరిగి రాగా నేను అతన్ని మందలించాను. నా కుమారుడు బదులిస్తూ, ఈరోజు మాంసార్థం అన్వేషిస్తుండగా ఒక పెద్ద రాక్షసుడు ఒక యువతిని ఆకాశమార్గంలో ఎత్తుకొని పోతూ ఉండడం నాకు కనిపించింది. నీవు తినడం కోసం వారిద్దరిని పట్టి తెద్దామనుకున్నాను. కానీ ఆ రాక్షసుడు తనను పోనిమ్మమని చాలా స్నేహపూర్వక రీతిలో నన్ను అడిగాడు. అతని అభ్యర్థనను కాదనలేకపోయాను. తర్వాత అటుగా వచ్చిన సిద్ధులు అతను రావణుడని, ఆ రాక్షసుడు నన్ను హతమార్చకపోవటం నా అదృష్టమేనని వివరించారు. అప్పటికి వానరులకు తమ స్నేహభావనపై విశ్వాసం కుదిరినట్లుగా సంపాతి గ్రహించగలిగాడు. తన జీవిత కథావర్ణన ఇలా కొనసాగించాడు. వింధ్యాచలంపై పడిన తర్వాత ఆరు రోజుల పాటు నేను స్పృహ లేకుండానే ఉండిపోయాను. నేను తెలివి తెచ్చుకున్న మీదట నా సోదరుడికి నాకు సుపరిచితుడైన సమీపంలో నివసిస్తున్న నిశాకర మహర్షిని దర్శించడానికి వెళ్ళాను. నేను మహర్షిని కలుసుకున్నప్పుడు ఆయన నా రెక్కలు ఎలా దగ్ధమయ్యాయని అడుగగా యావత్ వృత్తాంతాన్ని ఆయనకు వివరించాను. నేను ఆకాశం నుండి పడిన తర్వాత నా సోదరుడి నుండి సమాచారం రాకపోవటాన నాకు పర్వతాగ్రం నుండి దూకి ఆత్మహత్య చేసుకోవాలన్న తలంపు కలిగిన విషయం ఆయనకి చెప్పాను. నేత్రాల నుండి అశ్రువులు స్రవిస్తూ నేను నిశాకర మహర్షి ఎదుట నిలిచి ఉండగా ఆయన నాతో, నిస్పృహ చెందవద్దు, భవిష్యత్తులో ఒకనాడు నీవు సీతను గురించిన సమాచారం వానరులకు తెలియచేసినప్పుడు నీకు తిరిగి జవసత్వాలు కలగడంతో పాటు నీ రెక్కలు తిరిగి వస్తాయన్న వరాన్ని నీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. ఈ మాట చెప్పి నిశాకర మహర్షి తన కుటీరానికి వెళ్ళగా నేను పాకుకుంటూ వింధ్యాచలంలోని నా స్థానానికి తిరిగి వెళ్ళాను. నాటి నుండి నేను మీ రాక కోసమే నిరీక్షిస్తూ వచ్చాను. ఎనిమిది వేల సంవత్సరాలు గడిచిన తర్వాత నిశాకర ఋషి తన దేహాన్ని త్యజించి స్వర్గానికి వెళ్ళాడు. ఆయన లేకపోగా ఆయన మాటల్లోని సత్యాన్ని నేను సందేహించసాగాను.
సంపాతి వానరులతో మాట్లాడుతుండగానే అతని దేహం నుంచి రెక్కలు మొలిచాయి. తారుణ్యపు జవసత్వాలు ఉప్పొంగుతున్న అనుభూతి కలిగింది. మహదానంద సంభరితుడైన సంపాతి సీతాన్వేషణం తిరిగి సాగించమని వానరులను ప్రోత్సహించాడు. సంపాతి ఉవ్వెత్తున ఆకాశంలోకి దూసుకుపోగా వానరులు ఆశతో పునర్జీవితులై దక్షిణ దిశగా పురోగమించారు. అయితే వానరులు సముద్ర తీరానికి చేరేసరికి దాని అపార విస్తృతి చూసి దానిని దాటి లంకకు చేరగల శక్తి సామర్థ్యాలు తమకు లేవన్న తలంపుతో నిస్పృహ చెందారు. అంగదుడు మాత్రం నిర్వేదం నిరర్థకమైంది. దానివల్ల ఎన్నడూ కార్యసిద్ధి కలిగి ఉండలేదు. నిజానికి నిరాశ వైఫల్యానికి మూలం. అది విషసర్పమంతటి ప్రాణాంతకమైనది. రావణుని బంధ నుంచి సీతను కాపాడడానికై వంద యోజనాలు లఘి లంఘించగలిగిన వారు ఎవరైనా సరే ఇప్పుడు దయచేసి ముందుకు వస్తే సుగ్రీవుని ఆగ్రహం నుంచి మనం విముక్తులం కాగలుగుతాం అంటూ వానరులని ఉత్సాహపరిచాడు. తన పిలుపుకు ఎవరూ ప్రతిస్పందించకపోయేసరికి అంగదుడు వానరులను వ్యక్తిగతంగా ఎవరెవరు ఎంతెంత దూరం లంఘించగలరో ప్రశ్నించసాగాడు. కొందరు వానరులు పది యోజనాలు, ఇరవై, ముప్పై, నలభై లేదా యాభై యోజనాలు లంఘించగలమని చెప్పారు. మైందుడు తాను అరవై యోజనాలు లంఘించగలనని చెప్పగా ద్వివిదుడు డెబ్భై అని చెప్పుకున్నాడు. సుషేణుడు తాను సునాయాసంగా ఎనభై యోజనాలు లంఘించగలనని ప్రకటించాడు. జాంబవంతుడు, ఇది వరలో నేను దాదాపుగా అపరిమితమైన లంఘన సామర్థ్యం కలిగి ఉండేవాణ్ణి. కానీ ఇప్పుడు జీవితపు అవసాన దశలో ఉన్న నేను తొంభై యోజనాలు మాత్రమే దుమకగలను. పూర్వం భగవంతుడైన వామనుడు యావత్ విశ్వాన్ని ఆచ్ఛాదనం చేసిన సమయంలో ఆయన మూడు అడుగులు వేస్తుండగా నేను ఆయనకు ప్రదక్షిణం చేశాను. దురదృష్టవశాత్తు ఇప్పుడు మాత్రం లంకకు లంఘించి సీతను కాపాడగల సామర్థ్యం నాలో ఎంతమాత్రం లేదు అని వివరించాడు. చివరిగా అంగదుడు, నేను వంద యోజనాలు లంఘించగలనేమో కానీ తిరుగు ప్రయాణానికి మళ్ళీ రెండోసారి అంత దూరం దూకగలనా అనేది అనుమానమే అన్నాడు. అందుకు జాంబవంతుడు బదులిస్తూ, నీకున్న జవసత్వాలతో వెయ్యి యోజనాలు లంఘించగలవని గట్టిగా చెప్పగలను. కానీ నీవు ఈ సాహసయాత్రకు నేతవు కనుక నీవు స్వయంగా ఈ కార్యసాధనకు దిగటం సముచితమనిపించుకోదు. ప్రియమైన యువరాజా, అందువల్ల వేరే ఎవరైనా ఈ పని చేసేందుకు నీవు ఆజ్ఞాపించాలి అన్నాడు.
ఎవరు నాయకత్వం వహిస్తున్నారనేది అంత ముఖ్యం కాదు, కానీ నేను కానీ మరొకరు కానీ ఎవరో ఒకరు లంకకు వెళ్ళపోతే మనకు ఏకైక గత్యంతరం ప్రాయోపవేశమే. అందువల్ల ఓ జాంబవంత, మనం సముద్రాన్ని దాటి సుగ్రీవుని ఆగ్రహం నుండి మనలను మనం కాపాడుకునేందుకు ఏదో ఒక ఉపయా ఉపాయాన్ని యోచన చెయ్యి అని అంగదుడు సమాధానమిచ్చాడు. అంతటా జాంబవంతుడు ఇలా అన్నాడు, ఏమీ ఆందోళన చెందవద్దు. ఎందుకంటే ఒక క్లిష్ట కార్యాన్ని ఖచ్చితంగా నెరవేర్చుకురాగల సమర్థుడైన ఒకరికి ఇప్పుడు నేను విజ్ఞప్తి చేస్తాను. ఓ హనుమంత, నీవు విష్ణువాహనమైన గరుడునితో సమానుడవు. నీవేమీ మాట్లాడలేదేమి? వానరులందరిలోకి అత్యుత్తమైన వాని యొక్క మహిమాతిశయాన్ని నేను ఇప్పుడు వర్ణిస్తాను, దయచేసి ఆకరణించండి. ఒకప్పుడు అగ్రగణ్యులైన అప్సరసలో ఒకరైన పుంజికస్థలి ఒక ఋషి యొక్క శాపానికి గురి అయి కుంజరుడనే వానరరాజుకు పుత్రిగా అంజన అనే పేరుతో జన్మించింది. అంజన పెరిగి పెద్దదై అసమాన సౌందర్యవతి అయింది. ఆమె కామరూపిణి కూడాను. వానరముఖ్యుడైన కేసరిని వివాహమాడిన పిదప ఒకసారి అంజన మానవ రూపాన్ని దాల్చి పర్వతాల్లో సంచరించసాగింది. లావణ్యవతి అయిన అంజనను చూసి వాయుదేవుడు సమ్మోహితుడై మారుతం చేత ఆమె వస్త్రాన్ని తొలగించాడు. వర్తులాలై సన్నిహితమై ఘర్షించుకుంటున్న అంజన ఊరువులను, ఆమె పీన పయోధరాలను, ఇతరమైన సొగసులను చూసిన వాయుదేవుడు మైందుల వాంఛ విలచితుడై బలాత్కారంగా ఆమెను పరివిషంగం చేసుకున్నాడు. తన ఆక్రాంతకుణ్ణి చూడలేకపోయిన అంజన ఒకే పతిని మాత్రమే అంగీకరించే నా వ్రతాన్ని భంగం చేస్తున్న వారెవరు అని బిక్కరగా అరిచింది. నేను వాయుదేవుణ్ణి. నేను నీలో మానసికంగా ప్రవేశించినందున భౌతికంగా నీ పాతివ్రత్యానికి నేనేమీ భంగం కలిగించలేదు. నా అనుగ్రహం వల్ల నాతో సమానంగా మనోజవం కల ఒక శక్తిమంతుడైన పుత్రునికి నీవు జన్మనిస్తావు అని వాయుదేవుడు బదులు పలికాడు. వాయుదేవుని పలుకులను అంజన సంతోషస్వాంతురాలైంది. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆమె ఒక పర్వత గుహలో హనుమంతుడిని ప్రసవించింది. మరునాటి ఉదయం శిశువైన హనుమంతుడు ఉదయించే సూర్యుడిని చూసి మెరిసే ఫలంగా భ్రమించాడు. దానిని పట్టుకోదలిచి ఆకాశంలో మూడు యో మూడు వేల యోజనాలకు పైగా ఎత్తుకు ఎగిశాడు. కానీ సూర్యుని తేజస్సుచే భూమికి విసిరేయబడ్డాడు. క్షతహీనుడై మరొకసారి పైకెగిరాడు. అయితే ఈసారి ఈ నిర్భయుడైన వానరుణ్ణి సాహసాన్ని చూసి ఇంద్రుడు ఆగ్రహించి తన వజ్రాయుధాన్ని విసిరాడు. అలా దేవేంద్రుని ఆయుధం హనుమంతుడిని ఒక పర్వత ప్రాంతానికి విసిరికొట్టగా అతను చుబుక వామపార్శ్వం చిట్లింది.
నిజానికి ఈ సంఘటన వల్లే హనుమంతునికి ఆ పేరు వచ్చింది. హనుమంతుడంటే హనువు భంగమైనవాడు అని అర్థం. తన కుమారునిపై ఇంద్రుని దాడిని చూసి వాయువు ఆగ్రహోగ్రతుడై ముల్లోకాలలో వాయు ప్రసారాన్ని స్తంభింపచేశాడు. దానితో దేవతలంతా విపరీతమైన ఆందోళనతో హాహాకారాలు చేయసాగారు. బ్రహ్మదేవుని ముందిడుకుని వాయుదేవుని శాంతింపచేయడానికే క్షణాల మీద ఆయన నివాసానికి వెళ్ళారు. ఈ వాయుదేవుడికి సంతుష్టి కలిగించడానికే బ్రహ్మదేవుడు హనుమంతుడిని యుద్ధంలో అజేయునిగా నిలిచేలా వరమిచ్చాడు. తన వజ్రాయుధం వానర శిశువుని వధించకపోవడం చూసి దేవేంద్రుడు ఆశ్చర్యానందాలు పొందాడు. అందువల్ల హనుమంతునికి ఇచ్ఛామరణ వరాన్ని ప్రసాదించాడు. చివరికి జాంబవంతుడు ఇలా ముగించాడు. హనుమంతుడు ఒక్కడే మన కార్యాన్ని నిర్వహించగల సమర్థుడని నేను భావిస్తున్నాను. వెనకటి రోజుల్లోనైతే ఈ పాటి లంఘనం నాకు ఒక లెక్కలుంది అయ్యుండేది కాదు. బలిచక్రవర్తి యొక్క రాజ్యాన్ని లాగివేసుకునటానికి భగవానుడు అయిన త్రివిక్రముడు తన మూడడుగులు విస్తరించినప్పుడు నేను అంతరిక్షంలోకి ఎగిరి ఆయనకు రెండు మార్లు ప్రదక్షిణం చేశాను. దేవతల అమృతాన్ని ఉత్పన్నం చేయదలిచినప్పుడు క్షీరసముద్రంలోకి విసిరివేయబడిన మూలికలన్నిటినీ ఎవరి సహాయం లేకుండా సేకరించిన వాడిని నేనే. అయితే ఇప్పుడు నేను బాగా వృద్ధుడినైపోయాను. ఇప్పుడు హనుమంతునికి తన పరాక్రమాన్ని ప్రదర్శించవలసిన సమయం వచ్చింది. ఈ స్తుతివచనాలు ఆకర్ణించడంతో హనుమంతుడు అమితోత్సాహభరితుడైనాడు. అంతటా అక్కడున్న వానరులందరికీ ఆనందాన్ని కలిగిస్తూ హనుమంతుడు మహాకాయాన్ని ధరించి అమితంగా విస్తరించసాగాడు. నేను తలుచుకుంటే ఆగకుండా మేరుపర్వతాన్ని వెయ్యి మాల చుట్టిరాగలను. సముద్ర జలాలను ఎగురుగొట్టి యావత్ ప్రపంచాన్ని జలమగ్నం చేయగలను. గరుడు గగనతలాన్ని ఎగురుతుండగా అతనికి వెయ్యి మార్లు ప్రదక్షిణం ఆచరించగలను. లంకానగరాన్నంతటినీ సమూలంగా పెకిలించి వేసి ఎంతటి దూరాన్నైనా మోసుకుపోగలను అంటూ స్వీయ మహిమాతిశయాన్ని వర్ణించసాగాడు. హనుమంతుడు తన పరాక్రమాన్ని శ్లాఘించుకోవడం విన్న వానరులంతా ఉత్తేజితులైనారు. అయితే పరిస్థితి యొక్క తీవ్రతను అతను గుర్తు చేయదలిచి, నీవు తిరిగి వచ్చేంతటి వరకు మేము ఇక్కడ ఒంటికాలిపై నిలిచి ఉంటాం. మా ప్రాణాలు, సీతను తిరిగి పొందగల ఆశలు అన్నీ నీ మీదే ఆధారపడి ఉన్నాయి అన్నారు. హనుమంతుడు వానరులతో, నేను దూకటానికి ఈ భూమిపై ప్రయోగించే అపారమైన ఒత్తిడిని భరించగల సమర్థత మహేంద్ర పర్వతానికే ఉంది కనుక నేను మహేంద్ర పర్వత శిఖరం మీద నుంచి లంఘిస్తాను అని వానరులకు తెలిపాడు. అంతటా హనుమంతుడు బయలుదేరి మరు నిమిషంలో తన బృహత్తరమైన లంఘనకు ఆధారపీఠంగా వినియోగపడగల మహాశక్తివంతమైన మహేంద్రగిరికి చేరుకున్నాడు.
శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.